హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే మనీష్ గారి బజ్ ఇంటర్వ్యూ అనమాట. మనీష్ బజ్ లో ఏం మాట్లాడారు, అలాగే శివాజీ గారు ఎలా మాట ఏం క్వశ్చన్స్ వేశారు అన్న దాని మీద ఒక చిన్న వీడియో అనమాట. ఆ నాకు తెలిసి శివాజీ గారి నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేశాను, అంటే ఇంకా బాగా సూటిగా అడుగుతారు అని అనుకున్నాను. ఆ, నేను లాస్ట్ షష్ఠి వీడియో కూడా చూశాను, అదే బజ్ ఇంటర్వ్యూ వీడియో కూడా చూసాం, కానీ అంతగా ఫైర్ లేదేమో అని అనిపించింది. మేబీ ఇంకా ముందు ముందు ఏమైనా ఫైర్ ఇస్తారేమో శివాజీ గారు అని అనుకుంటున్నాను క్వశ్చన్స్ వేసేటప్పుడు. ఇక్కడ కూడా ఏం లేదు, కొద్దిగా మంచిగా అని అడిగినట్టు అనిపించింది. మేబీ మంచిగా అడగలేదని బాగోలేదని కాదు. ఇప్పుడు బజ్ ఇంటర్వ్యూ అనేది ఎలా ఉంటది అంటే ర్యాపిడ్ ఫైర్ లా ఉంటది. అంటే స్ట్రైట్ గా క్వశ్చన్స్ వేయటము, ఆ క్వశ్చన్ కూడా చాలా కోపంగా అదొక స్టైల్ గా ఉంటుంది సారా, అలా లేదు. అంతేకాని ఆయన హోస్టింగ్ అదంతా కూడా చాలా బాగుంది, బాగానే ఇచ్చేసారు, కానీ ఫైర్ లేదు అని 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 అనిపించింది అనమాట. అలాగే మీరు కూడా చూసారు కదా, మీ మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే ఏం మాట్లాడారు, కానీ చాలా చిన్నదండి, ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే బజ్ ఇంటర్వ్యూ అనమాట. ఆ అలాగే ఇంకా చాలా క్వశ్చన్స్ అడగచ్చు, క్వశ్చన్స్ కూడా ఇంకా ఎక్కువగా ఎక్స్పాండ్ చేసి ఎక్స్పాండ్ చేసి కూడా చెప్పనివ్వలేదేమో అని అనిపించింది. ఆయన క్వశ్చన్స్ వేశారు, ఆయనకు సమాధానం ఒక పాయింట్ లో అయిపోయేటట్టు నెక్స్ట్ వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఆ ఇంకా ఏంటి వాళ్ళ గురించి అని ఎక్స్పాండ్ చేసి అడగలేకపోయారేమో అని ఎక్స్పాండ్ చేసి చెప్పట్లేదు, వీళ్ళు అడగట్లేదు. అక్కడ కూడా కొద్దిగా మిస్టేక్ అనిపించింది. ఏం జస్ట్ ఆయన అడగాల్సిన నాలుగు క్వశ్చన్స్ అడిగారు, దాని తర్వాత ప్రతి కంటెస్టెంట్స్ యొక్క ఫొటోస్ చూపించి వీళ్ళ గురించి వీళ్ళ గురించి ఏం చేయని అని అడిగారు, అంతే అయిపోయింది బజ్ ప్రోమో. సరే, ఆయన ఏం అడిగారంటే గేమ్ ఎలా ఆడారు ఏంటి ఏంటంటే, నేను అసలు ముందుగా నేను గేమ్ మీరు ఎందుకు బయటకు వచ్చారు అని అంటే, నేను అసలు గేమ్ ఎంజాయ్ చేస్తూ ఆడలేదు, నేను ఇరవై నాలుగు గంటలు అదే చెప్పా స్ట్రాటజీ ఓవర్ థింకింగ్ ఇలా చేసుకుంటాడని ఆయన శివాజీ గారు అడుగుతున్నారు. దానికి ఆయన కూడా అవును నిజమే నేను అలా ఆడాను, అందుకనే నేను ఈ రోజు బయట ఉన్నాను అని ఆయన ఆయన నిజంగా ఒప్పుకున్నారు. చాలా విషయాలు కొంతమంది నేను అలా కాదండి నేను అలా ఒప్పుకోను అని అంటారు, కానీ అలా కాదు, ఆయనైతే ఆయన దీన్ని ఆయన ఒప్పుకున్నారు ప్రతి దాంట్లో కూడా ఎస్ అవును నిజమే అని అనుకున్నారు అనమాట. కానీ కొన్ని కొన్ని మాత్రం అలా కాదులేండి కానీ అన్నట్టు సమాధానం చెప్పారు. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఆడావు అని అనిపించింది మాకు అని చెప్పి అన్నారు. అవును అది నీది శ్రీముఖి అభిజిత్ వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి లోపల పంపించారు, అది నువ్వు మైండ్ గేమ్ గా ఆడతావు అని చెప్పేసి ఇచ్చేసి ఇచ్చేశారు. కానీ నువ్వు ఆ మైండ్ గేమ్ దగ్గరే ఆగిపోయావు కానీ స్మార్ట్ గా ఆడలేకపోయావు నువ్వు అని చెప్పేసి మాట్లాడారు. అలాగే చాలా సార్లు శివాజీ గారు వాళ్ళిద్దరితో పాటు నిన్ను కూడా పోల్చేసి జనాలు ఏమనుకున్నారు, మీరు ముగ్గురు కలిసే Bharani గారిని ఒక ఫైర్ లా ఉన్నదాన్ని వైల్డ్ ఫైర్ చేసేసారు, అంటే మామూలుగా ఉన్న వ్యక్తి కింద ఉన్న వ్యక్తిని పైకి తీసుకెళ్లి కూర్చోబెట్టేసేసారు అని చెప్పేసి Bharani గారి గురించి కూడా ఆ విషయం కూడా అడుగుతారు అనమాట. అదే దగ్ బాగా Bharani గారిని మీరు బాగా హ్యూమిలియేట్ చేశారు నామినేషన్ అంటే, హ్యూమిలియేట్ చేసావా అలా అనిపించిందా అని అంటే, అవును ఆ శివాజీ గారు అయితే యాక్ట్ చేసి చూపిస్తారు. Point number one, point number two, point number three, ఇట్లా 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 ఇచ్చేసారు. మీరు ఒకళ్ళ గురించి ఆలోచించేటప్పుడు చాలా ఎక్కువగా ఆలోచించేస్తారు, చాలా ఎక్కువగా చేసి ఎక్స్పాండ్ చేసి ఆలోచిస్తున్నారు మీరు అని చెప్పేసి అడిగారు అనమాట. నిజంగానే మనీష్ గారు <clears throat> అలా ఆలోచించారు కాబట్టి ఈ రోజు బయట ఉన్నారేమో అయితే నాకు గట్ ఫీలింగ్ అనమాట. నిజంగా ఆయన ఓవర్ థింక్ చేయకుండా చాలా స్మార్ట్ గా చాలా ఎంజాయ్ చేస్తూ, ఆయన చెప్పినట్టే ఆయనే అన్నాడు, నేను ఎంజాయ్ చేస్తూ ఆడలేకపోయాను, ఎక్కడికక్కడ ఇది సీరియస్ గా ఇది ఆట, ఇది ఇలా ఆడాలి ఇలా ఆడాలి అన్న ఆలోచన అదే వేలో వెళ్ళిపోయాను, కానీ నేను ఎంజాయ్ చేస్తూ ఆట ఆడ ఆడలేకపోయాను అని ఆయన ఆయనే ఒప్పుకున్నారనమాట. చాలా హ్యూమిలియేట్ చేశారు అని అలా చేయలేదండి, అలా కాదు అని చెప్పి అయితే ఆయన అన్నారు. నా పాయింట్ టు పాయింట్ ఆయనకి నేను ఎక్కడ నేను ఎక్కడ ఆగిపోయాను, ఎక్కడ ఆయనకి గేమ్ అని అనిపించింది అంటే ఆయన చపాతీ గురించి చెప్పారనమాట. నేను చపాతీ ఒక ముక్క తిని అక్కడ వదిలేసేస్తే దాన్ని అది మూడు గంటల ముందే ఆయనకు తెలిస్తే తర్వాత అందరూ కూర్చున్నప్పుడు తీసుకొచ్చి ఆ పాయింట్ ని తీసుకొచ్చి ఇలా మాకు ఫుడ్ ఇది అవ్వట్లేదు, ఆ దానికన్నా ముందు ఆ అబ్బాయి వెళ్ళి అడుగుతారు అన్నమాట, వీళ్ళకి ఫుడ్ సరిపోవట్లేదు, ఎలా ఏ ఎట్లా ఎందుకు సరిపోవట్లేదు ఇలా నేను నేనే వెళ్ళి అడిగి నేనే ఇచ్చేసాను. అదే విషయం తెలుసు ఆయనకి, Bharani గారికి కూడా చూసారు అది. కానీ ఏంటి మా ఆయన అడిగేటప్పుడు అక్కడ లోపలికి వచ్చి చపాతి గురించి చెప్పేటప్పుడు కూడా ముందుగానే తెలుసు, అప్పుడు నా దగ్గర గురించి చెప్పాలి కదా, అక్కడ అందరూ ఉన్నప్పుడు వచ్చి చెప్పడం అన్నది నాకు అందరి మధ్యలో గొడవ పెట్టడానికి అలా చెప్పారేమో అని నాకు అనిపి నాకు నాకు అనిపించింది. అదే చేశారేమో అనుకుని నేను ఆయన్ని అలా మైండ్ గేమ్ ఆడుతున్నారేమో అనుకున్నా నేను. ఏమో కాదు, ఆయన మైండ్ గేమే ఆడుతున్నారు అని చెప్పి చెప్పాడు. మరి ఈ రోజు కూడా నేను అదే అంటాను, ఆయన గేమ్ ఆయన గేమ్ ఆడుతున్నాడు అది మాత్రం కన్ఫర్మ్ అని చెప్పేసి చెప్తాడు అనమాట. ఎమోషనల్ గురించి అడిగారు అనమాట. మీదైతే ఎమోషనల్, ఆయనది కాదా అని అడిగారు అనమాట. అదే ఆయన వాళ్ళ డాడీకి ఇవ్వడానికి టీ షర్ట్ తీసుకొచ్చుకున్నారు కదా, అయితే మరి ఆయన తీసుకో ఆయన తీసుకొచ్చుకోవడం తప్పే ఉంది అని. కానీ ఇక్కడ బజ్ ఇంటర్వ్యూలో ఏమైందనంటే ఆయన చెప్పిన సమాధానము అక్కడ లేదు. అంటే ఈయన అడిగారు, ఆయన బాక్స్ తీసుకొచ్చుకోకుండా మీరు బాక్స్ తీసుకో మెల్లో వేసుకుని రావచ్చు కదా, ఆ మరి ఆయన ఎందుకు మెల్లో వేసుకుని రాకుండా బాక్స్ తీసుకొచ్చారు, ఇదంతా కూడా ఒక ఒక డ్రామాటిక్ గా అనిపించి మేము ఇలా చేసామంటే మరి దానికి సమాధానం శివాజీ గారు చెప్పాలిగా, అలా కాదు ఇలా ఇలా కాదు అలా అని చెప్పాలి కదా. కానీ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు శివాజీ గారు అని అనిపించింది. చెప్పాలి, ఇది నీకెందుకు అది అడగడం క్వశ్చన్ మాత్రం నీది ఎమోషనల్ ఆయనది కాదు అన్నమాట అక్కడ దాకా అడిగారు. కానీ ఆయన చెప్పిన దానికి రివర్స్ ఈయన చెప్పాలి కదా. ఏమో ఆయన అది ఆయన ఏ ఉద్దేశంతో ఎలా చేశాడో, లేకపోతే ఏంటా, లేకపోతే బిగ్ బాస్ చెప్పాడనా, ఏదో విధంగా అది దానికి సమాధానం చెప్పాలి కదా. కానీ అక్కడ శివాజీ గారు అయితే అక్కడ ఏ సమాధానం చెప్పరనమాట.
మీరు ఇంత మాటకారి, మీరు ఇంత ఇది, కానీ మీరు కూడా ఒకనొక టైంలో మాట జారారు అని అని వీడియో చూపిస్తారు. నేనా మాట జారానా అని చెప్పేసి అంటారు మనీష్. మనందరికీ తెలిసిందే కామనర్స్ గురించి. అది ఆ లాస్ట్ వీక్ సండే అయిపోయిన ఎపిసోడ్ అయిపోయిన తర్వాత బాగా ఒక భయంకరమైన నాకు ఇది వచ్చేసింది, ఏదది బాగా కో బాగా బాధ వేసినట్టు ఎమోషనల్ ఎమోషనల్ అటాక్ సంథింగ్ ఏదో అటాక్ అని చెప్పారు. అలా వచ్చి anxiety attack, sorry anxiety attack భయంకరమైన వచ్చింది. నాకు ఎవరితో ఒకళ్ళు మాట్లాడాలి, ఆ మాట్లాడే ఇదిలో నేను నా వల్ల కాక నేను అలా మాట్లాడాను అని చెప్పేసి అన్నారు. అదే ఆ కామనర్స్ అనే మార్క్ గలీజ్ మార్క్ వీళ్ళు అని అలా కొన్ని మాటలు వదిలారు కాబట్టి అవే చూపించేసేసి నాకు నిజంగానే బాధేసింది ఆ రోజు. ఆ అమ్మాయి నన్ను ఒక డబుల్ డ్యూటీ అయినా అమ్మాయి తీసుకోవడానికి సిద్ధమని చెప్పింది, కానీ మనీష్కి మాత్రం ఇవ్వడానికి వీల్లేదని చెప్పింది. అక్కడ నాకు చాలా బాధేసింది, చాలా కోపం వేసింది, కోపం వచ్చింది. అందుకే నాకు యాంగ్జైటీ అటాక్ అయిపోయి నేను ఎట్లా పడితే అట్లా మాట్లాడేశాను అని చెప్పేసి అన్నారు. నిజంగానే మనం ఆ రోజు కూడా అదే మాట్లాడుకున్నాం. ఆ అమ్మాయి డబుల్ పని నేను నా రెండో పని కూడా నాకే ఇవ్వండి నేనే చేస్తాను అని చెప్పింది, కానీ మనీష్ మాత్రం పని ఇవ్వద్దు అని చెప్పి చెప్పింది అమ్మాయి. అది అది కరెక్ట్ కాదని ఆ రోజు కూడా మనం మాట్లాడుకున్నాం. ఆ అమ్మాయి బిహేవియర్ అలాంటి టైంలోనే అర్థమవుతుంది. అలాగే నిన్న కూడా మనీష్ వెళ్ళిపోతే మీరు బాధపడుతున్నారు, మీరు ఏదో మిస్ అవుతున్నట్టున్నారు కదా ఫ్లోరా గారు అడిగితే, మేము మిస్ ఏం మేము మిస్ మా ఆయనతో పెద్దగా ర్యాపో ఏం లేదు, మేమేం మిస్ అవ్వట్లేదు అని చెప్పి చెప్తుంది శ్రీజ. ఆ లేదు మీరు మిస్ అవ్వట్లా, మీకు పెద్ద ర్యాపో లేదు, కాకపోయినా ఆమె అడిగిన సమాధానం ఎలా చెప్పుండొచ్చు అంటే మనం అనుకోవడమే కానీ మనం చెప్పిన మనం అనుకున్నట్టు ఆయన చెప్పాలని రూల్ లేదు. కానీ ఆమె ఎలా అంటే అవును మా గ్రూప్ లో నుంచి ఒకళ్ళు మిస్ అయ్యారు, ఒకళ్ళు వెళ్ళిపోయినట్టు అనిపించింది, మా గ్రూప్ తగ్గిపోయినట్టు అనిపించింది అలా చెప్పినా కానీ ఓ ఓకే అలా అలా అనిపించేది, బాగుండేదేమో అని అనిపించింది అనమాట. సరే ప్రియా గురించి ఇప్పుడు మీరు చెప్పండి, ప్రియా గురించి మీ ఉద్దేశం ఏంటి, మీరు ఏమనుకుంటున్నారు? అయిపోయింది స్టేజ్ మీద అయిపోయింది. మా ఇంకో ఇందాక ఒక పాయింట్ చెప్పడం మర్చిపోయాను. Bharani గారి గురించి చెప్పిన తర్వాత ఓకే నువ్వు అవన్నీ తెలుసుకో బయటికి రాగానే ఆయన గురించి తెలిసిపోయి టాప్ వన్ లో పెట్టేసావు కదా ఆయన్ని అని చెప్పి శివాజీ గారు అడుగుతారు. లేదు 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 అలా ఏం కాలేదు, నేను అక్కడ కూడా అదే చెప్పారు, ఆయన గేమ్ ఆడుతున్నారు, మీ అందరికన్నా ముందు ఆయన ఆయన గేమ్ ఆడుతున్నారు అన్న విషయమే నేను చెప్పాను. ఆయన అక్కడ అక్కడ కూడా వచ్చి నాకేం తెలీదు నేను నార్మల్ గానే చెప్పాను అని చెప్పేసి అక్కడ కొద్దిగా ఇచ్చేస్తారు ఎవరు మనీష్. బయటికి రాగానే తెలియాల్సిన అవసరం లేదు, కానీ ఆయన టాప్ వన్ లో పెట్టినప్పుడు మనం అందరం అనుకున్న విషయం కూడా అదే, ఏది అదేంటి లోపల ఉన్నంత వరకు ఆయన్ని ఆ రకంగా అదని ఇదని చెప్పి ఈ రోజు బయటికి రాగానే టాప్ వన్ లో పెట్టాడేంటి అని మనకు ఒక చిన్న డౌట్ వచ్చింది. అలాగే వాళ్ళ కామనర్స్ లో నుంచి ఒక్కరిని కూడా టాప్ వన్ లో పెట్టలేదు, ఒక హరీష్ గారిని తప్ప. అలా అది కూడా వాళ్ళందరి మొహాలు మాడిపోయి అవి కూడా మనం దాని గురించి మాట్లాడుకున్నాం.
తర్వాత అయిపోయింది. ఈ ప్రియా గురించి అంటే ప్రియా గురించి ఇట్లా అనుకున్నాను, కానీ అమ్మాయి నెక్స్ట్ వీక్ నేను నామినేట్ చేద్దాం అనుకుంటున్నారు ఇవి ఇవి విషయాల మీద. కానీ అమ్మాయి కనుక ఆట ఆడిద్ది, ఆట ఆడాలి, అమ్మాయి అమ్మాయికి అర్థమైంది అనుకుంటున్నా ఇప్పుడు కన్నా, కానీ ఆట ఆడాలి. నేనైతే ఉన్నట్టయితే నేను నెక్స్ట్ వీక్ నామినేట్ చేద్దాం అనుకున్నా. అంటే ఓకే మీరు ఇప్పుడు స్టార్ట్ చేశారా గేమ్ ఆడటం అని చెప్పి శివాజీ గారు అడుగుతారు అనమాట. మేబీ మేబీ అలాగే అనుకోండి అన్నాడు. సరే, ఒక్కొక్కళ్ళ ఫోటో గురించి చెప్తారు కదా, ఫోటో వేసినప్పుడు Tanuja గారు ఫైర్ ఫ్లవర్ ఈ రెండు గురించి అనమాట. Tanuja గారు ఫ్లవర్ అనే చెప్పారు. ఎందుకనంటే తన ఆట ఇంతవరకు కనపడలేదు మాకు ఎక్కడా కూడా. అంటే తన తన ఆట వల్ల గేమ్ చేంజ్ అవ్వలేదు. అంటే ఇప్పుడు సపోజ్ సంజన గారు అనుకోండి, తన తను ఏదో ఒక విధం చేసి తన ఆట గేమ్ చేంజ్ అయింది. అలాగే Bharani గారు అనుకోండి, తన తన ఆట విధానం ఆయన వల్ల కూడా గేమ్ చేంజ్ అయింది. అట్లా తన వల్ల ఏం జరగలేదు, ఏం అవ్వలేదు, అసలు ఏమి లేదు. అంటే Tanuja గారి వల్ల ఆట లేదంట అని శివాజీ గారు చెప్పారు. అలాగే ఫ్లోరా అక్కడ కనప ఎక్కడా కనపడదు ఆమె, ఒక్క ఓన్లీ వాష్రూమ్ లోనే కనపడింది. ఆ ఫ్లోరా గురించి మనం ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే మన అందరికీ తెలిసిన విషయమే, ఆమె సైలెంట్ గా ఉంటారు, ఎవరితో మాట్లాడరు అనే విషయం. అలాగే కళ్యాణ్, ఈ అబ్బాయిని కూడా ఫ్లవర్ అనే అన్నాడు అబ్బాయి. ఎందుకన్నారంటే ఈ అబ్బాయి ఏదో స్ట్రాటజీ, నేను ఈ అబ్బాయి లోపల రాగానే ఈ అబ్బాయి మంచి టగ్ ఆఫ్ వార్ ఇస్తాడు, అలాగే విన్నర్ మెటీరియల్ కూడా బాగా ఆడతారు, బాగా ఆడతాడు అనిపించింది నాకు. కానీ ఎప్పుడైతే ఈ అబ్బాయి ఎంచుకున్న మార్గం ఏదైతే ఉన్నదో లవ్ ట్రాక్ వర్క్ అవుతుందేమో అని ఆ ట్రాక్ లో వెళ్దామని చూస్తున్నాడు, కానీ అది వర్కౌట్ అవ్వదు. ఆ విషయం అబ్బాయికి కూడా అర్థం కావట్లేదు, ఇది వర్కౌట్ అవ్వదు అని. కానీ అది గనక వదిలేసి తన గేమ్ గనక ఇచ్చేస్తే తను ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. కానీ ఇదే దారిలో వెళ్ళాలి అని అనుకుంటే గనక అది ఎక్కువ రోజులు ఉండడు, బయటకు వచ్చేస్తాడు అని చెప్పేసి కళ్యాణ్ గురించి చెప్పారు. మనం కూడా అదే మాట్లాడుకున్నాం స్టార్టింగ్ డేనే చెప్పాము, ఈ అబ్బాయి కొద్దిగా విన్నర్ మెటీరియల్ కనపడుతున్నాడు, ఈ అబ్బాయి కనుక బాగా ఆడితే, బాగా పాయింట్స్ పెట్టి బాగా ఇచ్చేస్తే ఈ అబ్బాయికి అవకాశం ఉంది అని మేము అనుకున్నాం. కానీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ ప్రియా వెనకాల శ్రీజ వెనకాల కూర్చొని ఉండటం వల్ల ఈ అబ్బాయి ఆట కనపడట్లేదు, ఈ అబ్బాయి ఎక్కడున్నాడో తెలియదు. ఇరవై నాలుగు గంటలు ప్రియా మాట్లాడితే వెనకాల మాట్లాడటం, అంటే వెనకాలంటే ప్రియాతో పాటు మాట్లాడటము, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ప్రియా శ్రీజ మాట్లాడుకుంటే వాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడటం. అంటే ఇప్పుడు దాకా అబ్బాయి ఒక గ్రూప్ గేమే ఆడాడు కానీ ఒక్కటి కొంచెం కూడా ఇండివిజువల్ గేమ్ అయితే ఆడలేదు ఎక్కడా కూడా. ఆ ఇండివిజువల్ గేమ్ ఎప్పుడైతే ఆడతాడో అప్పుడే ఆ అబ్బాయి యొక్క ఇండివిజువాలిటీ మనకు కనపడింది, ఆ అబ్బాయి ఇండివిజువల్ గేమ్ మనకు తెలుస్తుంది. అప్పుడు మనము ఏదైనా ఆ ఈ అబ్బాయి బాగా ఆడుతున్నాడు సపోర్ట్ చేయగలం. సపోర్ట్ చేయడం అంటే ఓట్స్ వేసే వాళ్ళ గురించి చెప్తున్నాను, ఓట్స్ వేస్తారు కూడా అప్పుడు అప్పుడైనా సరే. ఈ అబ్బాయి ఇరవై నాలుగు గంటలు ఆ గ్రూప్ లో గ్రూప్ లో గ్రూప్ లో అంటే ఈ అబ్బాయి బయటకు కనపడదు. ఇదే విధంగా కొన్ని రోజులు సాగితే నిజంగా మనీష్ చెప్పినట్టు ఏదో ఒక రోజు బయటకు వచ్చేయాల్సిందే.
అలాగే immanuel గురించి ఫైర్, ఎందుకు ఫైర్? నేను చాలా మంది చాలా మంది బిగ్ బాస్ కి కామెడీ చేసుకుంటా వస్తారు, కామెడీ చేస్తుంటారు. వీళ్ళందరూ కూడా టాప్ ఫైవ్ కి వెళ్ళేంత క్యాపబిలిటీ వాళ్ళు లేదు, వాళ్ళది ఉండేది కాదు, ఆ కనపడేది కాదు. కానీ ఈ అబ్బాయిలో ఉంది. ఆ ఎమోషనల్ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, అలాగే టాస్క్లు ఆడటం కానీ, ఇంకేం కావాలి, ఇంకా ఆయన దగ్గర నుంచి ఇంకేం ఇంకేం చేయాలి, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ ఈ అబ్బాయి మంచి ఆ టగ్ ఆఫ్ వార్ ఇస్తాడు అని చెప్పేసి చెప్పారనమాట. అలాగే హరీష్, ఆయన కూడా ఫైర్ అని చెప్పారు ఆయన్ని కూడా. అలాగే స్మార్టెస్ట్ ప్లేయర్ అని చెప్పేసి అన్నాడు. ఆయన ఏం లేదు, ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు, ఆయన చాలా క్లారిటీ, ఆయన చాలా తెలివిగల ఆయన, ఆయన గేమ్ ఎలా ఆడాలో అన్న విషయం ఆయనకు బాగా క్లారిటీ క్లారిటీ ఉంది ఆయనకి, ఆయన ఆడుతున్నాడు అని చెప్పేసి హరీష్ గారి గురించి చెప్తారు. తర్వాత Bharani గారి గురించి ఇందా చెప్పింది, ఆయన కూడా ఫైరే, ఆ మీరేమో మేమేమో ఆయన వైల్డ్ ఫైర్ చేసాము అని చెప్పేసి అబ్బాయి అంటాడు అనమాట, మనీష్ అంటారు. ఆయన ఫైర్ అని తెలుసు, మేమందరం కలిసి ఆయన వైల్డ్ ఫైర్ చేసాము అని చెప్పేసి అంటాడు ఆ అబ్బాయి. అలాగే రీతు, ఈ అమ్మాయిని కూడా ఫైర్ అనే పెట్టాడు ఈ అబ్బాయి. ఎందుకంటే స్మార్టెస్ట్ ప్లేయర్, ఏ ప్లేయర్ ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఏ ప్లేయర్ తో ఎలా ఉండాలి, ఏ టైంలో ఎలా మనం మాట్లాడాలి, ఇవన్నీ ఈ అమ్మాయికి తెలుసు. ఈ అమ్మాయి కూడా ఆట ఆడుతుంది, ఎవరికి తెలియదు ఆ విషయము, కానీ ఈ అమ్మాయి కూడా స్మార్టెస్ట్ ప్లేయర్ అని చెప్పేసి రీతు గురించి చెప్తారు. తర్వాత డెమాన్ పవర్ నుంచి, డెమాన్ పవన్ ఫ్లవర్ అని చెప్తారు. అదేంటి ఫ్లవర్ ఏంటి అంటే, ఈ అబ్బాయి ఆడుతున్నాడు, గేమ్ బాగా ఆడుతున్నాడు, ఈ అబ్బాయి టాప్ సెవెన్ కంటెస్టెంట్ ఈ అబ్బాయి. కానీ ఏదో ఒక రోజు బయటకు వచ్చే ఇలాగే కనుక ఏదో సంథింగ్ అదే ఈ లవ్ ట్రాక్లు వీటి వల్ల ఏదైనా ఉన్నా కానీ ఈ అబ్బాయి ఏదో ఒక రోజు బయటకు వచ్చే అవకాశమే ఉందేమో అనిపిస్తుంది. తన తన ఇండివిజువాలిటీ కూడా కనపడాలి, తను మాట్లాడే ఇప్పుడు బాగా ఆడటంలో ఫైర్లు బాగానే స్ట్రాంగ్ గా ఆడతాడు, బాగానే ఇచ్చేస్తాడు. కానీ ఇంకా ఈ అబ్బాయి ఇది అవ్వాలి, లేదంటే కనుక ఈ అబ్బాయి కూడా ఏదో ఒక రోజు బయటకు రావాల్సింది అని చెప్పి చెప్తారు. తర్వాత సంజన, సంజన ఈమె మాత్రం అసలు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఫైరే బెస్ట్ కంటెస్టెంట్ అని చెప్పేసి అంటారు. ఎందుకంటే మనం స్టేజ్ మీద కూడా చూసాము వీళ్ళిద్దరు ఎమోషనల్ అవ్వటం కానీ, ఏ వ్యక్తి అయితే ఓవర్ థింక్ చేశానని వీళ్ళ ఎక్కడైతే ఒప్పుకున్నాడో, ఓవర్ థింక్ గా మాట్లాడానని ఎప్పుడైతే ఒప్పుకున్నాడో, నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నానని ఎప్పుడైతే అనుకున్నాడో ఆ ఆ వ్యక్తి ఈమె లాస్ట్ లో ఈమె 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 నుంచి ఆయనకి ఎమోషనల్, ఎవరు చూసి ఎమోషనల్ అవ్వలేదు, ఎవరు ఇచ్చేయలేదు, ఆమె చూస్తే ఆ అబ్బాయి ఎమోషనల్ అయ్యారు మనీష్ గారు. కాబట్టి బెస్ట్ కంటెంట్ కంటెస్టెంట్ అన్నారు. అలాగే రాము, ఈ అబ్బాయి కూడా ఫ్లవరే, కానీ నేను ఈ రోజు కూడా చెప్తున్నాను ఆ అబ్బాయి ఫేకే, ఆ అబ్బాయి ఆ కనపడేలాంటి మనిషి కాదు అని చెప్పి ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంటాడు వేరే వాళ్ళ వేరే వాళ్ళు ఏదైనా చెప్తే వాళ్ళు అటువైపు తిరిగిపోతూ ఉంటాడు. అలా కాకుండా అబ్బాయి గేమ్ అబ్బాయి గేమ్ ఆడితే కనుక మంచిగా ఆడతాడు, కాకపోతే ఆయన ఫేక్ అని నాకు అనిపించింది అంటాడు. అలాగే శ్రీజ, ఈ అమ్మాయి కూడా ఫ్లవర్, అదేంటి శ్రీజ దమ్ము దమ్ముగా ఆడ దమ్ముగా ఆడుతుంది అంటారు కదా, మరి ఫ్లవర్ ఏంటి అని అడిగితే ఆ అమ్మాయిది ఓన్లీ సౌండే, అక్కడ సౌండ్ సౌండ్ లాగా ఉంటది కానీ అక్కడ పాయింట్ ఉన్నట్టు ఉండదు. ఇరవై నాలుగు కూడా మనకు సౌండే వినపడుద్ది. అందుకనే అమ్మాయి అలా, అవును అగ్ని పరీక్షలో కూడా ఓ తెగ అది ఇది అని చెప్పి కీచ్ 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 అంటానే ఉండేది కదా, ఆ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ అమ్మాయి ఆట కూడా బాగా ఆడిద్ది అనుకున్నారు కదా, ఇలా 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 చేసింది ఇలా ఆడింది అని చెప్పేసి ఇలా మనీష్ చెప్తారన్నమాట. ఈ అమ్మాయి పాయింట్స్ కనపడవు, ఈ అమ్మాయి మాట్లాడిన సౌండ్ మాత్రమే వినపడిద్ది అన్న విషయం క్లియర్ చేయాలి. అలాగే సుమన్ గారు ఈ టూ వీక్స్ నుంచి, అదే two weeks last one week నుంచి ఆయన ఫైరే, కానీ దానికి ముందు మాత్రం ఫ్లవరే. ఆయన డెసిషన్ ఒక డెసిషన్ మీద స్టాండ్ తీసుకుని ఉండలేరు ఈయన. ఆ ఏ ఏ డెసిషన్ తీసుకున్నా దాని మీద నిలబడాలి, కానీ ఆయన నిలబడలేరు అని చెప్పి చెప్తారన్నమాట ఆయన గురించి. తర్వాత లాస్ట్ ప్రియా ఫోటో చూపిస్తారు. ఈ అమ్మాయిని ఆ నేను ఎక్కడ ఇదవ్వను, ఈ అమ్మాయి ఫైరే, ఈ అమ్మాయి స్ట్రాంగ్ కంటెస్టెంటే, కానీ నాకు సార్ ఏదైతే చెప్పారో ఆ అమ్మాయికి ఈ రోజైనా సరే అర్థమయ్యి అమ్మాయి గేమ్ చేంజ్ చేసుకుంటే ఈ అమ్మాయి one of the strong contestant అయింది. లేకపోతే ఈ ఫ్లవర్ అన్న బటన్ కూడా అమ్మాయికి వేస్ట్, ఆ అమ్మాయి కూడా బయటకు వచ్చేసింది, అది కూడా ఎప్పుడో తొందరలోనే వచ్చేసిద్ది అని చెప్పి చెప్తాడు మనీష్. సో ఇలా జరిగింది బజ్ ఇంటర్వ్యూ. ఈ పాయింట్స్ ఇవి మీకు ఎలా అనిపించింది? ఆ మనీష్ చెప్పింది కరెక్ట్ అనిపించిందా? నాకు తెలిసి ప్రియా గురించి చెప్పింది అంటే ఎగ్జాక్ట్ గా మనం కూడా అదే అనుకుంటున్నాము, అదే అబ్బాయే చెప్పాడు. మిగతా వాళ్ళ గురించి అయితే సుమన్ గారి గురించి అయితే ఇప్పుడు ఆడుతున్నారు కాబట్టి ఇక ముందు ముందు సేమ్ అది కూడా అదే. రాము అయితే ఫేక్ అని ఎక్కడ అనిపించట్లేదు, కానీ ఆ అబ్బాయి కొంచెం సైలెంట్. అంటే ఇప్పుడు మనం ఎలా అనుకుంటున్నాం ఫ్లోరా గారు ఎలా సైలెంట్, ఈ అబ్బాయి అందరితో మాట్లాడతాడు కానీ గేమ్ చూపించట్లేదు. గేమ్ లోకి వెళ్తే కనుక కొద్దిగా గేమ్ ఆయన ఆట విధానము లేకపోతే స్ట్రాంగ్ పాయింట్స్ పెట్టే విధానము ఇది కనుక కొద్దిగా బాగుంటే ఇంక ముందు ముందు కొంచెం స్ట్రాంగ్ అవ్వచ్చు అబ్బాయి కూడా. నేను ఫేక్ అయితే నేను నేను అనుకోవట్లేదు ఫేక్ గా, ఫేక్ గా ఉండే వాళ్ళు అక్కడ ఉండ ఉన్నారు కానీ అబ్బాయి అయితే ఫేక్ అయితే కాదు. DemonPavan కూడా అబ్బాయి కూడా టాప్ సెవెన్ లో అది కంటెస్టెంటే, బాగా మంచి స్ట్రాంగ్ అవుతాడు. ఈ అబ్బాయి ఫిజికల్లీ స్ట్రాంగ్ కాబట్టి ఇంకొన్నాళ్ళు సర్వైవ్ అవ్వగలడు, ముందు ముందుకు వెళ్ళగలడు ఫిజికల్లీ స్ట్రాంగ్. కానీ ఏదో ఒక రోజు ఒక ఫిజికలే కాదు మిగతా ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య పాయింట్స్ పెట్టడంలో కానీ మాట్లాడటంలో కానీ వాయిస్ కూడా వినపడుతుంది. యాక్చువల్ చెప్పాలంటే ఇది ఎన్నాళ్ళు చూడ చూడాలి. ఇదే కనుక కంటిన్యూ అయ్యి ఇలాగే చేస్తే కనుక okay, hope for the best, మంచి జరిగింది ఈ అబ్బాయి కూడా. అది సంగతి. బజ్ ఇంటర్వ్యూ మీకు ఎలా అనిపించింది? మీరు చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? మనీష్ చెప్పింది కరెక్టే అనిపించిందా? అలాగే నేను చెప్పినట్టు శివాజీ గారు ఇంకొంచెం ఫైర్ గా మాట్లాడి ఇంకొంచెం స్ట్రాంగ్ వాయిస్ తో ఉన్నట్టయితే బాగుండేదా అని నేను అనుకున్నాను. మీకేమనిపించింది కింద కమెంట్స్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.